లాస్ట్ వీక్ నాకు ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్లో. ఏంటంటే, సార్ నాకు ఇలాగ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది, అలాగే యాంగ్జైటీ, డిప్రెషన్, బ్రెయిన్ ఫాగ్ అది ఉంది, మతిమరుపు అది వచ్చేస్తుంది అని చెప్పేసి. సో ఇన్ జనరల్ నేను కొన్ని క్వశ్చన్స్ అడిగాను. అంటే మీ ఏజ్ ఏంటంటే 45 years అండి అని చెప్పారు. ఇలా పల్లెటూరులో ఉంటాను అనేసి అన్నారు. ఓకే, అయితే మ్యాక్సిమం అంటే లైక్ నేను కాల్ బుక్ చేసుకోండి పోనీ చూద్దాము అసలు ఏంటి అనేసి అంటే, ఆయన ఏంటంటే లేదు సార్ ఒకసారి మాట్లాడాలి అనేసి అన్నారు. మ్యాక్సిమం నేను మాట్లాడనండి, ఎందుకంటే ఇలా మాట్లాడుతూ పోతే నాకు చాలా కాల్స్ వస్తూ ఉంటాయి రోజులో, ఖాళీ ఉండదు అని చెప్పేసి చెప్తే, లేదు సార్ ఒక్కసారి సార్ నాకు సూసైడల్ థాట్స్ కూడా వస్తున్నాయి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి చిన్నపిల్లలు, సో ప్లీజ్ హెల్ప్ మీ అనేసి అన్నారనమాట. ఓకే అని చెప్పేసి ఆ రోజు నాకు వేరే కాల్ కూడా లేదు, ఓకే చూద్దామని చెప్పేసి కాల్ చేశాను. కాల్ చేసి అసలు ఏంటి సంగతి చెప్పండి అంటే ఆయన ఏమన్నారంటే, మా ఇంట్లో అందరికీ హెల్త్ బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం డిగ్రేడ్ అయితే అయ్యారు ఒకప్పుడుతో పోల్చుకుంటే. అందులో మెయిన్ నాకైతే మాత్రం చాలా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి. నాకు ముందు కాన్స్టిపేషన్ స్టార్ట్ అయింది, ఆ తర్వాత ఏమో ఇలాగా ఏంటంటే యాంగ్జైటీ, ప్రతిదానికి చిన్నదానికి కూడా భయపడడం ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత ఏంటంటే సడన్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, సూసైడ్ చేసుకోవాలనిపించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అలాగే ఈ మధ్య మతిమరుపు కూడా ఎక్కువైపోతుంది అని చెప్పేసి చెప్పారనమాట. ఇదేంటి ఇన్ని ఇలా ఉన్నాయి, అసలు మీరు ఏం చేస్తారు ఏంటి, ఇదేంటి ఇన్ని లక్షణాలు ఉన్నాయని చెప్పేసి, ఓకే మీ దగ్గర ఏమైనా బ్లడ్ రిపోర్ట్స్ ఏమైనా ఉన్నాయంటే చేయించుకున్నాను సార్, బ్లడ్ రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పేసి బ్లడ్ రిపోర్ట్స్ షేర్ చేశారు. షేర్ చేస్తే ఆ రిపోర్ట్స్ అన్నీ చూస్తే నాకు ఏమర్థమైందంటే అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అంటే లైక్ నార్మల్ రేంజ్లోనే ఉన్నాయి, ఆప్టిమల్ రేంజెస్ కాదు. నార్మల్గా ఫంక్షనల్ న్యూట్రిషన్లో ఏంటంటే మేము ఆప్టిమల్ రేంజెస్ చూస్తూ ఉంటాం. సో కానీ ఇతనికి ఏంటంటే ఆప్టిమల్ రేంజెస్లో లేవు, కానీ మరీ బ్యాడ్ వాల్యూస్ అయితే లేవు, బాగానే ఉన్నాయి, నార్మల్ రేంజ్లో ఉన్నాయన్నమాట. అందుకనే డాక్టర్స్ కూడా ఏం ఫైండ్ చేయట్లేదు, అంత బాగానే ఉందండి మీరే అలా ఫీల్ అవుతున్నారని చెప్పేసి పంపించేస్తున్నారంట. సో చాలా హాస్పిటల్స్ తిరిగాను, కానీ ఎవరు కూడా ఏమీ చెప్పట్లేదు సార్, నాకైతే మాత్రం తేడాగా అయితే ఉంది, అది నాకు తెలిసిపోతుంది, కానీ డాక్టర్స్ అయితే నమ్మటం లేదు అని చెప్పారనమాట. మీరు కనుక నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే నా పేరు Madhav, functional lifestyle coach from Canada. ఈ ఛానల్లో ఏంటంటే health, fitness and nutrition related latest information share చేస్తూ ఉంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. So నాకు కూడా ఏం అర్థం కాలేదు, రిపోర్ట్స్ అయితే నార్మల్గానే ఉన్నాయి, అంటే లైక్ పై పైన రిపోర్ట్స్ చూసినా తెలుస్తుంది కదా కొంచెం, మరీ డీప్ రిపోర్ట్స్ ఏం చేయించుకోలేదు ఆయన, బట్ జనరల్గా రిపోర్ట్స్ అయితే బాగానే ఉన్నాయి అనిపించింది. ఓకే, ఇంకా క్వశ్చన్స్ అడిగాను, అంటే లైక్ మీ ఇంట్లో ఎవరికైనా మీ ఫాదర్కి కానీ మదర్కి కానీ ఎలాంటి డిప్రెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయంటే అలాంటివి ఏమి లేవండి, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారని అన్నారు. ఏంటి అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు, ఇంకేంటి ప్రాబ్లం ఉందని. ఆ తర్వాత ఫైనల్గా ఓకే ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారని అడిగితే నేను రైతునండి అనేసి అన్నారు. రైతు అనగానే నాకు ఒక వెంటనే వెలిగిందనమాట. రైతు అంటున్నారంటే గ్యారంటీగా పెస్టిసైడ్స్ అవి వాడే ఉంటారు కదా అని చెప్పేసి, మీరు పెస్టిసైడ్స్ అవి వాడతారంటే లైక్ పంట పొలాల్లో మీరు మందులు అవి కొడతారంటే కొడతాం సార్ అనేసి అన్నారు. ఓకే, అయితే అంటే లైక్ ఎలాంటి మందులు కొడతారంటే చాలా రకాలు కొడతామండి, దగ్గర దగ్గర 10-15 రకాలు కొడతామన్నారు. నాకు వెంటనే ఆశ్చర్యం వేసింది, ఏంటి 10-15 రకాల పెస్టిసైడ్స్ కొట్టే పంట ఏంట్రా బాబు అనిపించింది అనమాట. అనిపించి అసలు మీరు ఏం పండిస్తారండి అని అడిగాను. అడిగితే మేము మిర్చి పండిస్తామండి అనేసి అన్నారు. మిర్చికి అన్ని కొట్టాలని అడిగితే అవునండి మిర్చికి చాలా ఎక్కువ కొట్టాలి, అవి మొక్కలు వేసిన దగ్గర నుంచి మొదలుపెట్టి పంట చేతికి వచ్చే వరకు చాలా మల్టిపుల్ టైమ్స్ మల్టిపుల్ రకాల పెస్టిసైడ్స్ అనేవి కొడతారంట.
అన్నీ కొట్టాల్సి వస్తుంది కదా, మరి మీరు ఎలా అంటే లైక్ ఎవరైనా పని వాళ్ళని పెట్టుకుంటారంటే అవి కొట్టడానికి ఎవరు రారండి, అంటే లైక్ హెల్త్ పాడైపోతుంది అని చెప్పేసి ఎంత అయితే వచ్చేవారు. ఇప్పుడైతే వాళ్ళకి కూడా బాగా తెలిసిపోయినట్టుంది, ఎవరు రావటం లేదు, సో నేనే కొట్టుకుంటూ ఉంటాను అనేసి అన్నారనమాట. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇతనికి వస్తున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ ఈ పెస్టిసైడ్స్ వల్ల తనకి ఏంటంటే లంగ్స్లోకి వెళ్ళిపోతుంది, పొట్టలోకి వెళ్ళిపోతుంది, తన గుడ్ బ్యాక్టీరియా మొత్తం చంపేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే తనకి గట్ బ్యాక్టీరియా ఇంబ్యాలెన్స్ అయిందో అప్పటి నుంచి తనకి ముందు కాన్స్టిపేషన్తో మొదలైంది, కాన్స్టిపేషన్ స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత ఇంకా బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ మీద ఏంటంటే తనకు ఉన్న గుడ్ బ్యాక్టీరియా మొత్తం పోవడం వల్ల తన బ్రెయిన్లో క్రియేట్ అవ్వాల్సిన హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ కానీ, డోపమిన్ కానీ, సెరటోనిన్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఇంబ్యాలెన్స్ అయిపోయి అవన్నీ కూడా తయారవడం మానేసాయి అనమాట. సో అప్పటి నుంచి తనకి ఏంటంటే యాంగ్జైటీ, డిప్రెషన్, అలాగే సూసైడల్ థాట్స్ రావడం కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. సో అప్పటి వరకు నాకు ఏంటంటే ఓకే రైస్ వాటిని పండించుతున్నప్పుడు గ్లైఫోసేట్ అది కొడతారు, అది ఓకే పోయినా ఒకటి కొడతారనేసి అనుకున్నాను. కానీ మిర్చి మీద ఇంత కొడుతున్నారు అంటే మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఆ మిర్చి తిన్న ఆయనకి, అలాగే నాకు తెలిసి ఆ పెస్టిసైడ్స్ కూడా వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటారు అనుకుంటాను. సో అందువల్ల దానికి ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంచెం హెల్త్ అనేది డిగ్రేడ్ అయ్యింది. సో ఇప్పుడు ఏంటంటే మరి అదే మిర్చిని మనం ఏంటంటే డైరెక్ట్గా మిర్చి ఎండుమిర్చి కారం చేస్తున్నారంటే వాటిని నానబెట్టరు, కడగరు, ఏమీ చేయరు, కడగడానికి కూడా అవ్వదు. సో డైరెక్ట్గా వాటిని ఎండబెట్టేస్తారు. సో ఏదైతే పెస్టిసైడ్స్ కొట్టారో ఆ పెస్టిసైడ్స్తోనే వాళ్ళు ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత వాటిని పౌడర్ చేసేస్తారు. సో అవే మళ్ళీ మనకి ఏంటంటే మనం తీసుకొచ్చి వంటగదిలో వాడుతున్నాం. అంటే మనం మనకు తెలియకుండానే రోజు ఫుడ్లోని యాంటీబయాటిక్స్ వేసుకొని వాడుకుంటున్నాం అనమాట. సో అందుకనే నాకు ఏంటంటే నాకు వచ్చే కేసెస్లోని యాంటీబయాటిక్స్ యూస్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే యూస్ చేయని వాళ్ళు ఉన్నారు. సో యూస్ చేసిన వాళ్ళకి ఎలాగో డ్యామేజ్ అవుతుందని మనకు తెలుసు, కానీ యూస్ చేయకపోయినా వీళ్ళలో ఎందుకు డ్యామేజ్ అయింది, అసలు వీళ్ళు ఎక్కడ తప్పు చేశారు, మేబీ వీళ్ళు తీసుకున్నా సరే చెప్పట్లేదా, లేదంటే వీళ్ళు మర్చిపోయారా అనేసి అనుకుంటూ ఉండేవాడిని అనమాట. సో మనకు తెలియకుండానే మనం ఫుడ్ నుంచి ఇలాగా యాంటీబయాటిక్స్ కన్నా డేంజర్ అయిన పెస్టిసైడ్స్ తీసుకుంటున్నప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే దాని మీద అంటే లైక్ ఇప్పుడు మనకి పంట పొలాలు ఇవన్నిటి మీద మనకి ఏంటంటే చెప్పాలంటే మంచి బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రెండూ ఉంటాయి. కానీ ఇప్పుడు కూడా మంచి బ్యాక్టీరియా అనేది హైలో ఉంటుంది. సో అందుకని మనం చిన్నప్పుడు తింటున్నప్పుడు ఒకప్పుడు అయితే మామిడి పళ్ళు తీసుకుంటే వాటి మీద పురుగులు అవి ఉండేవి, కొంచెం పుచ్చులు ఉండేవి. కానీ ఇప్పుడైతే అసలు ఎలాంటివి ఉండవు, క్లీన్గా నీట్గా ఉంటాయి అనమాట. సో అక్కడ ఏంటంటే గుడ్ అండ్ బ్యాడ్ బ్యాక్టీరియా రెండింటిని చంపేస్తుంది. సో అలా చంపేయడం వల్ల ఏంటంటే మనకి అందు మీద ఉండే గుడ్ బ్యాక్టీరియా లేకపోవడంగా ఈ పెస్టిసైడ్స్ కూడా దాని మీద ఉండిపోతున్నాయి. సో మనం ఏదైతే అది దాన్ని మనం పౌడర్ చేసే రోజు కర్రీల్లో ఈ చిల్లీ పౌడర్ కింద వాడుతున్నామో అదంతా మనకి యాంటీబయాటిక్స్ డోసెస్ కన్నా ఎక్కువగా రోజు మన పొట్టలోకి వెళ్ళిపోతుంది. సో అలా వెళ్ళిపోయినప్పుడు అది ఏం చేస్తుంది, మన గుడ్ బ్యాక్టీరియా మొత్తం చంపేస్తుంది అనమాట. సో ఇలాగ వెళ్ళింది ఏదో పోనీ హెచ్ పైలోరీ బ్యాక్టీరియాని చంపినా బాగుంది, ఎందుకంటే దాంతో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. నాకు రోజుకి కనీసం 2-3 కేసులు వస్తూ ఉంటాయి హెచ్ పైలోరీతో బాధపడే వాళ్ళు. పోనీ హెచ్ పైలోరీని చంపినా బాగుండు, అది హెచ్ పైలోరీని పక్కన పెట్టేసి మనకు కావాల్సిన గుడ్ బ్యాక్టీరియాని చంపడం స్టార్ట్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఆ గుడ్ బ్యాక్టీరియా పోతుందో, నేను ఇందాక చెప్పాను కదా ఆయనకున్న ఇష్యూస్ అన్ని చాలా మంది ఇప్పుడు ఫేస్ చేస్తూ ఉన్నారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఆనియన్స్ చూసుకున్నారనుకోండి, ఆనియన్స్ మీద ఈ మధ్యకాలంలో ఏంటంటే బ్లాక్ పౌడర్ లా కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే అది ఫంగస్ అనమాట.
సో ఈ ఫంగస్ ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు ఎప్పుడైతే ఇలా పెస్టిసైడ్స్ అవి కొడతారో ఎర్త్లో కూడా ఇంకిపోతుంది, అంటే లేక భూమిలో కూడా ఇంకిపోతుంది. ఆ ఇంకిపోయినప్పుడు ఏంటంటే మనకి ఈ ఉల్లిపాయలు అవి తయారవుతాయి కదా, అప్పుడు మనకి గుడ్ బ్యాడ్ బ్యాక్టీరియా రెండు బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఎప్పుడైతే ఈ గుడ్ బ్యాడ్ బ్యాక్టీరియా రెండు పోతాయి అక్కడ మనకి ఫంగస్ అనేది డెవలప్ అవుతుంది. సేమ్ మన పొట్టలో కూడా అంతే, మనం ఎప్పుడైతే యాంటీబయాటిక్స్ తీసుకుంటామో మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి పెరిగిపోతాయి, క్యాండిడా ఇవన్నీ కూడా రావడం స్టార్ట్ అవుతాయి. అందుకని యాంటీబయాటిక్స్ తర్వాత కంపల్సరీగా మనం ఏంటంటే గట్ను బ్యాలెన్స్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు మరి నాకు అర్థం కానిది ఏంటంటే ఇప్పుడు కారంలో కూడా మనకి రోజు కారంలో మనం యాంటీబయాటిక్స్లో తీసుకుంటున్నప్పుడు మరి కారం ఎలా అవాయిడ్ చేస్తాం అన్నది నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. మీకు ఏమైనా ఆలోచన ఉంటే మాత్రం కింద కమెంట్ చేయండి. ఆ తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది, అవును మరి మీ పేరెంట్స్ కూడా ఫార్మర్స్ అయ్యి ఉంటారు కదా, మరి వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ లేవా అంటే వాళ్ళు ఇప్పుడు ఫార్మింగ్ అయితే మానేశారంట. కానీ ఒకప్పుడు ఫార్మింగ్ చేసినప్పుడు వాళ్ళు రైస్ పండించేవారంట, ఇలా మిర్చి కాదు. సో రైస్కి అయితే వాళ్ళు ఇన్ని మందులు అయితే కొట్టేవారు కాదంట, జస్ట్ 1-2 కొట్టేవారంట. అది కూడా ఏంటంటే పంట స్టార్టింగ్లో కొట్టేవారు, సరిపోయేదంట. కానీ మిర్చికి అయితే మాత్రం మిర్చి మొక్కలు వేసిన దగ్గర నుంచి అది పంట చేతికి వచ్చే వరకు కొడుతూనే ఉండాలంట. సో అందుకనే ఈయనకి ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. సో నాకు తెలిసింది ఓన్లీ మిర్చి, మరి మిగతా పంటల సంగతి అయితే నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఎందుకంటే వెజ్ తిందామంటే పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా వేస్తున్నారు, నాన్ వెజ్ తిందామంటే ఇలా యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఫైనల్గా ఏం తినాలి, ఏం తిని బ్రతకాలన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయేలా ఉంది ఫ్యూచర్లో. మనం అనుకుంటున్నాం అంటే టెక్నాలజీ బాగా పెరుగుతుంది కదా, మనకి చాలా బాగుంటుంది, ముందుకెళ్తాము అనేసి అనుకుంటున్నాము. కాకపోతే ఏం జరుగుతుందంటే మనకు టెక్నాలజీ ముందుకెళ్తుంది కానీ మన హెల్త్ మాత్రం వెనక్కి వెళ్తూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది. ఇప్పటి వరకు ఏంటంటే పెస్టిసైడ్స్ అవి కొట్టాలంటే ఇలాగా లోపలికి పంట పొలాల్లోకి వెళ్ళి కొట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే బాగా డ్రోన్స్ కూడా డెవలప్ అయ్యాయి. సో డ్రోన్స్తోనైతే ఇంకా పైనుంచి మొత్తం ఎక్కడ ఒక్క పచ్చిమిర్చి కూడా మిస్ అవ్వకుండా కొట్టేయచ్చు అనమాట. అలాగే ఇంకా మన ఇష్టం, డోసేజ్ కూడా ఎంతైనా పెంచుకోవచ్చు, ఎందుకంటే మనం దగ్గర ఉండం కాబట్టి మనకు ఆ భయం కూడా ఉండదు. సో అక్కడ ఏంటంటే కొంచెం ఫార్మర్స్కి హెల్త్ అనేది సేవ్ అవుతుంది, కానీ మిగతా వాళ్ళందరికీ హెల్త్ అనేది పాడైపోతుంది. కాకపోతే వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు తింటారు. నేను అందుకే అడిగాను, అంటే లైక్ మీరు పోనీ ఇలాగా ఈ పెస్టిసైడ్స్ కొట్టడం కొంచెం తగ్గించి చేయొచ్చు కదా అంటే, అలా చేస్తే మాకు దిగుబడి రాదండి, అంటే లైక్ మాకు మిగలదు ఏమీని, వాళ్ళు ఇచ్చే రేటుకి ఈ మందులు కొడితేనే మేము అమ్మగలుగుతామని చెప్పేసి చెప్పారనమాట. మరి దీనికి సొల్యూషన్ అయితే నాకైతే ఎక్కడా కనిపించడం లేదు. సో ఫైనల్గా ఏంటంటే ఆయన పంట పొలాలను కాపాడాలి అని చెప్పేసి ఉద్దేశంతో పంట పొలాలను కాపాడుతూ ఈయన యొక్క హెల్త్ని అయితే చెడగొట్టుకున్నారనమాట. ప్రస్తుతానికి నాకు తెలిసింది ఏంటంటే మన గట్ హెల్త్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజుల్లో మనం యాంటీబయాటిక్స్ తీసుకుంటున్నా తీసుకోకపోయినా మన బాడీలోకి ఈ టాక్సిన్స్ అని కానీ లేదా యాంటీబయాటిక్స్ కానీ ఏదో విధంగా అయితే వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనం గ్యారంటీగా మనం మంచి ప్రోబయోటిక్ ఫుడ్స్ తీసుకోవాలి, మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి. అడ్డమైన ఫుడ్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ తినకుండా ఉండి హెల్త్ని కొంచెం కాపాడుకోవడానికి ట్రై చేయాలి. మనం ఎంత హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తే మనకి అంత బెటర్ హెల్త్ అనేది ఉంటుంది ఈ రోజుల్లో అయితే. ఒకప్పుడైతే కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే పర్వాలేదు, ఆ జనరేషన్ వాళ్ళు తప్పించుకున్నారు, కానీ మనం మాత్రం తప్పించుకోలేము. సో అదండి ఈ రోజు వీడియో టాపిక్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.